rahul gandhi nyaya yatra ద్వారా సెంట్రల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాబోతోందా?
See, let me be generous here. Congress party రావాలి అన్నది 100% మా ఆస్పిరేషన్ ఉంది. దానికి మేము చేయాల్సిన పని ఏంటి? బాధ్యత గల అపోజిషన్ లాగా ఓ వ్యాలిడ్ ఇష్యూస్ రేస్ చేయడమే. ఇప్పుడు చూడండి, మణిపూర్ ఒకప్పుడు తగలబడిపోతుంది, ఇప్పుడు కూడా అక్కడ డీస్టేబుల్ గవర్నమెంట్ ఉంది, లా అండ్ ఆర్డర్ మిస్ మ్యాచ్ ఉంది. ఇక్కడ బెంగళూరు, కర్ణాటక ఎలక్షన్లో, తెలంగాణ ఎలక్షన్లో మోడీ గారు వస్తారు ఇక్కడికి, గట్టి గట్టిగా చెప్తూ ఉంటారు, ఏది ఫీమేల్స్కి రైట్స్ ఇవ్వాలి, డెవలప్మెంట్ ఉండాలి, ఓ గొప్పగా చెప్తారు. కానీ మణిపూర్ తగలబడిపోతుంది, అక్కడ మాత్రం ఇంతవరకు వెళ్ళలేదు. మా నాయకుడు rahul gandhi గారు ఆ వైలెన్స్ జరుగుతున్నప్పుడు కూడా వెళ్ళారు. ఎంత షేమ్ఫుల్ యాక్ట్ అది, మన దేశ పైన ఎంత పెద్ద మచ్చ అది. మీరు ఓ మహిళని బరిబత్తలు తీసుకొని మీరు రోడ్ల మీద, లా అండ్ ఆర్డర్ మొత్తం ఫెయిల్ అయింది, మీ గవర్నమెంటే ఉందా ఆడ, మీరు ఏం చేస్తున్నారు? ఇంతవరకు ప్రైమ్ మినిస్టర్ మణిపూర్ విజిట్ అవ్వలేదు, రైట్? ఇప్పుడు బాధ్యత గల అపోజిషన్ లాగా కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పని ఏంది? అధికార పార్టీని ఎండగట్టడం, వాళ్ళు చెప్పే అబద్ధాలన్నింటినీ సత్యాంతో కౌంటర్ చేయడం. మా న్యాయయాత్రలో సత్యాన్ని బేస్ చేసుకొని వచ్చిన న్యాయయాత్ర ఇది. వాళ్ళు న్యాయం కోరుతున్నారు మణిపూర్ ప్రజల నుంచి వెస్ట్ ఇండియా వరకు, నార్త్ నుంచి సౌత్ ఇండియా వరకు న్యాయ పోరాటంలోనే దిగుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ లా అండ్ ఆర్డర్ మిస్ అయ్యింది ఎప్పుడు కానివ్వండి. మీరు ఇప్పుడు చూడండి, చాలా సమస్యలు ఉన్నాయి. ఏది మన ఇండియాలో లెస్సే పెట్రోల్ ధరలు తగ్గిపోతూ ఉంటాయి, రైట్, ఇంటర్నేషనల్ మార్కెట్లో. కానీ ఇండియాలో పెట్రోల్ ధరలు తగ్గించరు. ఎందుకు తగ్గించరు? తగ్గియాలిగా. ఇక్కడ మిడిల్ ఇంటిగ్రేటెడ్ ఎకనామీగా మొత్తం అక్కడ పడిపోతే ఇక్కడ వాల్యూ కూడా తగ్గాలి. కానీ ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ తగ్గించదు. ఎందుకు తగ్గించదు? ఆర్థికంగా దోచుకోవాలి. సెకండ్, అదానీ అంబానీకే పట్టాలు చేకూర్చాలి, రైట్? థర్డ్, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ఆర్థికంగా బర్డన్ ఏది పేదరికం ఇంకా పెరిగిపోతుంది, అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుంది. దానికి ఎగ్జాంపులరే పార్లమెంట్లో బ్రీచ్ జరగడం, సెక్యూరిటీ బ్రీచ్ జరగడం, ఇవన్నీ జరుగుతున్నా వీళ్ళు ఏమంటారు? కుచ్ నహీ హై, మోడీ హై తో ముమ్కిన్ హై అంటారు. How is it? ఇప్పుడు మీరు fifth largest or third largest economy కాబోతున్నారు. ఏది మోడీ వచ్చి చేసిందా అది? లేదమ్మా, దానికి పునాదులు 1950sలో కాంగ్రెస్ వేసేసింది. దానికి మళ్ళీ ఓపెన్ లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ అని కాంగ్రెస్ పార్టీ 1992 పివి నరసింహారావు గారి హయాంలో చేసింది. Prime minister Manmohan Singh finance minister. దానికి పునాదులు వాళ్ళు వేసేసారు. మోడీ గారు బీజేపీ గవర్నమెంట్ వచ్చి దేశానికి ఇచ్చింది ఏంది పర్టికులర్గా ఒకటి చెప్పండి అమ్మా. దానివల్ల ఇంతమంది పేదలు ఏది బిలో పావర్టీ లైన్ నుంచి అబోవ్ పావర్టీ లైన్కి వచ్చారు, ఇంతమంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయింది అని ఒక స్టాటిస్టికల్ రూపంలో చూపియండి. లెస్సే నేనే చెప్తా అమ్మా, వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. బీజేపీ ఇప్పుడు చూడండి, న్యాయయాత్రకి ఎంత ఎసెన్స్ ఉందంటే, ఈ దేశము ప్రతి ఒక్కరిది కాన్స్టిట్యూషన్ ఏమంటుంది, ప్రతి ఒక్కరికి ఈక్వల్ మెజర్లోనే ఇస్తుంది, అన్ని రైట్స్ ఉంటుంది. లెస్సే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన టెండర్లలో ఎంతమంది బీసీలకు పోయింది, ఎంతమంది ఎస్సీలకు ఇచ్చింది, ఎంతమంది ఎస్టీలకు ఇచ్చింది? రోడ్ కాంట్రాక్ట్ నుంచి మీ శాటిలైట్ కాంట్రాక్ట్ వరకు ప్రతి ఒక్క కాంట్రాక్ట్ వరకు, just stand up India startup ఇండియాలో కూడా ఎంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, ఎంతమంది ఫీమేల్స్కి ప్రయారిటీ ఇచ్చారు వీళ్ళు? స్టార్ట్ చెప్పమని చెప్పండి. I will tell the stat. 92% is still others. SC, ST, OBC are hardly 8%. అంటే వీళ్ళు బీసీ కార్డు ఈడ తెలంగాణలో తీసిర్రు, బీసీ ఓట్ బ్యాంక్ ఉంటుంది, మొత్తం దేశం మొత్తంలో మెజారిటీ వాళ్ళేగా, బీసీఏగా, రైట్? బీసీ గురించి గొప్పగా పోరాడతాము మేము, బీసీ సీఎం అని ప్రైమ్ మినిస్టర్ కూడా అంటారు. మరి ఏ బీసీలకి న్యాయం జరగలేదు అంటే ఓ రకంగా అప్పర్ క్యాస్ట్ ప్రెషర్లో ఏ పార్టీ ఉంది? బీజేపీ ఉంది. ఒకవేళ లేకపోయి ఉంటే ఇంతవరకు సెన్సస్ ఎందుకు జరగలేదు? లెస్ సెన్సస్ జరగలేదు. అరే మన ఇంట్లో 10 మంది ఉన్నారబ్బా, 10 మందికి ఇంటి సంపాదన ఎంతెంత ఉందో అంత డివైడ్ చేయాలి. మీరు దేశ సంపాదన ఇంత ఉంది అంటారు, 3 ట్రిలియన్స్ ఉంది అంటున్నారు. అది మీరు చేసింది కాదు, కాంగ్రెస్సే చేసుకొచ్చింది అది. కానీ ఒకవేళ 3 ట్రిలియన్స్ దేశ సంపాదన ఉంటే దేశ ప్రజలకు ఏ రకంగా పంచుతున్నారు మీరు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో ఎంత పంచారు ఇంతవరకు? పేదరికం బిలో పవర్టీ లైన్కి అంత్యోదయ వాళ్ళ కోసం ఎంత ఇచ్చారు మీరు, రైట్? ఎంతమంది మెయిన్ స్ట్రీమ్ డెవలప్మెంట్కి వచ్చిర్రు? మీరు చేసింది ఏంది? మీరు చేసింది ఏంది తెలుసా? బీజేపీ చేసింది తెలుసా? ఏది? మైనారిటీస్కి రిజర్వేషన్ ఎందుకు? ఇది వీళ్ళు మాట్లాడేది. అంటే రిజర్వేషన్ వాళ్ళ కాంటెక్స్లోనే తప్పు. సింపుల్ అమ్మ, లాస్ట్ బీజేపీ పుట్టినప్పటి నుంచి ఎంతమంది ప్రెసిడెంట్ ఫీమేల్ ఉన్నారు బీజేపీ పార్టీకి? అదే కాంగ్రెస్ చరిత్ర చూడండి, రైట్? అందుకే మేమేమంటున్నామంటే న్యాయ యాత్ర, భారత్ జోడో యాత్ర, నఫరత్ కి బాజార్ మే మొహబ్బత్ కి దుకాన్ అంటారు. అంటే ప్రతి ఒక్కరి దగ్గర ద్వేషం పెరిగిపోతుంది. If your ఉంటుందిగా ఒక రకంగా ఓ రిలీజియన్ని బేస్ చేసుకొని ముందుకు వెళ్ళడం, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది మేము ప్రజల్లో ఎండగట్టాలి. ఓ బాధ్యత గల అపోజిషన్ లాగా న్యాయయాత్ర, దానికి ఓ సింబల్ అది, ఈస్ట్ నుంచి వెస్ట్ మూమెంట్. అందుకే మణిపూర్ ఎంచుకోవడం, రైట్? లాస్ట్కి వచ్చి మహారాష్ట్రలో ఆగడానికి రీజన్ ఏంటి? అక్కడున్న బీజేపీ గవర్నమెంట్లో కూడా ఫార్మర్స్ కిల్లింగ్, ఫార్మర్స్ ఉరేసుకొని చనిపోవడం చాలా ఉన్నాయి. ఇవన్నీ రిఫ్లెక్ట్ చేయాలి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చేయాలి. కానీ కళ్ళు ఎలా కప్పుతున్నారు తెలుసా వీళ్ళు? భారత్ మాతాకి జై అని, ప్యాట్రియాటిజం అంటే ఇవన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. యాక్చువల్ కావాల్సింది ఇది కాదు. ఈరోజు మీరు ఓ ఎస్సీ ఎస్టీ బీసీ సమాజం నుంచి ఓ 10 మంది కలెక్టర్స్ వస్తే నెక్స్ట్ ఇయర్ కల్లా వాళ్ళు ఓ 20 మెంబర్స్ రావాలి. వచ్చిరా మరి మీ దాంట్లో? లెస్ హోల్ సెక్రటరీస్, మా rahul gandhi కూడా పార్లమెంట్లో అంటారు, ఎంతమంది బీసీ సెక్రటరీలు ఉన్నారు? ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి స్టేట్ వరకు ఎంతమంది ఉన్నారంటే ఇద్దరు ముగ్గురు. 80% జనాభాలో ఇద్దరు ముగ్గురా, మిగతా వాళ్ళు అదర్ అప్పర్ క్యాస్ట్ వాళ్ళేనా? అంటే ఎవరు నడిపిస్తున్నారు గవర్నమెంట్?
He's saying very fact no. మీరు కౌంటర్ ఇవ్వాలి, పార్లమెంట్లో మీరు ఆన్సర్ ఇవ్వాలి. వీళ్ళ ధోరణి ఎట్లా ఉంటుంది? మేము ఎవరికి ఆన్సర్ ఇచ్చేసాం ఇది లేదు. 150 మెంబర్స్ని వీళ్ళు సస్పెండ్ చేశారమ్మా. అంటే 150 మెంబర్స్ ఎంపీలని సస్పెండ్ చేస్తే మీరు ఓన్లీ ఎంపీల కాడికి చూడకండి. ఈడ 150 మెంబర్ని ప్రజలు ఎన్నుకున్న తర్వాతే వాళ్ళు ఆడికి వెళ్ళారు. అంటే వాళ్ళు ప్రజా గొంతుకై ఆడికి వాదించాలి. అంటే ఎంతమంది ప్రజానికాన్ని మోసం చేసిర్రు వీళ్ళు? ఇదా ధోరణి బీజేపీది? ఇదా డెమోక్రసీ? డెమోక్రసీ అంటారు, మళ్ళీ మహిళకి మంచి రెస్పెక్ట్ అంటారు, పార్లమెంట్ ఓపెన్ చేస్తారు, ఆడ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండదు. మళ్ళీ ఎస్టీ సమాజానికి న్యాయం చేశా అంటారు. తీసుకెళ్ళి కూర్చోబెట్టి పవర్స్ ఏం లేకుండా కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయం? మీరు ఎవరితో ఆడుకుంటున్నారు? మీరు ప్రతి ఒక్క సమాజంలో బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీస్ వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. ఎందుకు ఆడుకుంటున్నారు? బీజేపీ ఎందుకు ఆడుకుంటున్నారంటే అధికార దాహం, చెప్పే అన్ని అబద్ధాలు ఎంతవరకు వాస్తవాలు? మొన్నటి వరకు ఏదేదో అన్నారు rahul gandhi గురించి, ఆయన ఇప్పుడు ప్రజల్లో మమేకమై ముందుకు సాగుతూ ఉన్నాడు. ఇంతవరకు పర్సనల్గా ఎప్పుడు మోడీ గురించి మా rahul gandhi అన్నాడు, కానీ అదే మోడీ, అదే బీజేపీ నాయకులు ఎంత పర్సనల్గా ఎంత వర్స్ట్గా కామెంట్ చేస్తారు rahul gandhi. అంటే ఇక్కడ మా ఫిలాసఫీ ఒకటే అమ్మా, మేము ఒకప్పుడు పునాదులు పడ్డ కాంగ్రెస్ పార్టీ సత్య, అహింస, స్వరాజ్, సర్వోదయాన్ని ముందుకెళ్తున్నాం, రైట్? మేము సత్యాన్ని బేస్ చేసుకొనే ఉంటాం. సత్యానికి ఈ సమయంలో కొంచెం వీక్ ఉంటుందేమో, కానీ ఫ్యూచర్ మొత్తం సత్యానే ఉంటుంది. సత్యమేవ జయతే అన్నారు కదా మన అశోకన్ ఎంబ్లం మీద రాశారు, దానికి ఎంతో ఎక్స్ట్రాడినరీ 5000 years కిందమే రాశారుగా. చూద్దాం ఎవరు నెగ్గుతారు, సత్యానా, అహింసనా, స్వరాజ్య, సర్వోదయాల, లేకపోతే అబద్ధాలా? అది న్యాయయాత్ర అంటే దానికి చాలా ఎసెన్స్ ఉంది. సో అంతే, it's a beautiful యాత్ర. ఆబ్వియస్లీ మీరు అన్నట్టు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ రావాలన్న ఎఫర్ట్ మాది ఎప్పుడు ఉంటుంది, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు ఉంటుంది.